హైదరాబాద్ చందానగర్ ఖజానా జ్యువెలరీలో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. మొత్తం 7 వ్యక్తులు దోపిడీకి పాల్పడ్డారని డీసీపీ వినీత్ వెల్లడించారు. నిందితులు బీహార్కు చెందిన వారని తెలిపారు. నిందితులు గతంలో కోల్కతా, బీహార్, కర్ణాటకలో దోపిడీలకు పాల్పడినట్లు గుర్తించామని తెలిపారు. నిందితుల నుంచి వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. భద్రతా సిబ్బంది ఎక్కువగా లేని దుకాణాన్ని ఎంచుకుని దోపిడీకి పాల్పడినట్లు డీసీపీ వినీత్ చెప్పారు.
ఖజానా జ్యువెలర్స్ చందానగర్లో జరిగిన డకాయిత్ కేసులో ఒక ఆరుగురు ఆర్మ్డ్ అసైలెంట్స్ వచ్చి అక్కడ ఒక డిప్యూటీ మేనేజర్ని కాల్కి ఫైరింగ్ చేసి తర్వాత అక్కడి నుంచి ఐటమ్స్ని దోచుకొని పారిపోయారు. దీంట్లో 7 పీపుల్ ఐడెంటిఫై అయ్యారు. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాము. ఒక 900 grams of silver items which are gold coated seize చేశాం. ఈ ఏడుగురు కూడా బీహార్కి చెందిన వ్యక్తులు. అక్కడ ఒక్కొక్కరి మీదే 3 to 4 cases ఉన్నాయి. దాంట్లో ఒకటి మీదే దాదాపు 10 కేసులు పైన ఉన్నాయి. వీళ్ళందరూ 10 to 12 days ఇక్కడ రీకి చేసుకుంటారు. వీళ్ళందరూ కలిపి ఆ రోజు ఆ ఖజానా జ్యువెలర్ షాప్కి వెళ్తారు, ఈ అఫెన్స్ కమిట్ చేస్తారు. తర్వాత అక్కడి నుంచి పారిపోతారు. వెళ్ళిన డైరెక్షన్స్ బోత్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ అలా టెక్నికల్ ఇంటెలిజెన్స్ అన్ని వాడి వాళ్ళని పూణే దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. We request all jewellery shops have proper security arrangement చేయించుకోవాలా, ఒక intrusion alarm panel connected to local police station ఏర్పాటు చేయించుకోవాలా అని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.